తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ధర్మపురి పట్టణంలోని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ సమీపంలో Amrut two point zero package one ద్వారా చేపట్టబోయే నీటి సరఫరా అభివృద్ధి పనులను శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ధర్మపురిలో తాగునీటి సమస్యను పరిష్కరించడంలో విఫలమైందన్నారు. ఎన్నికల హామీ మేరకు మొదటి విడతగా పట్టణంలోని ఇందిరమ్మ ఇళ్లలో ఉంటున్న అరవై ఎనిమిది కుటుంబాలకు సొంత ఇంటి నెంబర్లను కేటాయిస్తున్నట్లు తెలిపారు. అర్హులకు మాత్రమే ఇండ్లు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Sangi Sattamma, vice chairman Indarapu Ramanna, commissioner Srinivas Reddy, municipal కౌన్సిలర్లు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్కి సంబంధించినటువంటి సిబ్బంది ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నేను పబ్లిక్ హెల్త్ పదిహేను వార్డు లోపల ఏ ఒక్క వార్డు లోపల ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు సమస్య ఉండదు, సమస్య ఉండకుండా చేయాల్సిన బాధ్యత పబ్లిక్ హెల్త్ ఈ కాదని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే మంచినీటి విషయం లోపల ఫండ్స్ తక్కువ పడితే కూడా మేము ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. శాశ్వతంగా కూడా ఎక్కడ కూడా మాకు నీళ్లు రాలేదు, మాకు నీళ్ళ సమస్య ఉన్నదని కూడా ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడద్దని చెప్పేసి పబ్లిక్ హెల్త్ ఇంజనీర్ గారిని, ఈ గారిని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే విధంగా ఇందిరమ్మ కాలనీ సంబంధించిన విషయంలో కమలాపూర్ ఇందిరమ్మ కాలనీ కానీ, నక్కలపేట ఇందిరమ్మ కాలనీ కానీ ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు, నేను కమిషనర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇస్తున్నా. మన ఎంఆర్ఓ తహసీల్దార్ గారు రాలేదండి, తహసీల్దార్ గారు కూడా చెప్పదలుచుకున్నా.